Hello అండి, welcome to my channel. ముందుగా మీ అందరికైతే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి రోజున మేమైతే శిల్పారామం, మన ఉప్పల్లో ఉన్న శిల్పారామంకి అయితే వెళ్ళామన్నమాట అందరం కలిసి. ఇంకా పండగకైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చెల్లె వాళ్ళు అందరూ వచ్చిండే, పిల్లలు ఇంకా అందరు ఉన్నారు ఇంట్లో. సరేలే పండగ అయిపోయింది, ఇంకా సాయంత్రం అలా ఎటైనా వెళ్దాం అనుకుంటే ఇంకా మనకి దగ్గరలో అయితే శిల్పారామం ఉంది కదా, సరేలే పండగ రోజు ఎవరు ఉండరు, కొంచెం మంచిగా పీస్ఫుల్గా ఉంటుంది, కొంచెం కాసేపు ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టుగా మేమైతే ఈవినింగ్ టైంలో సిక్స్ సెవెన్ అయింది అనుకుంటా అండి. ఆ టైంలో అయితే మేము శిల్పారామంకి రావడం జరిగిందనమాట. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఎవరు ఉండరు, పండగ పూట ఎవరు బయటికి వస్తారులే అనుకుంటే అసలు ఎంత పబ్లిక్ ఉన్నారంటే చెప్పలేనంత పబ్లిక్ ఉన్నారండి. టూ మచ్ ఉన్నారు మరీ కూడా. మేము లాస్ట్ టైం ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ వెళ్ళాం, కానీ ఇంత పబ్లిక్ అయితే లేరండి. కానీ ఈసారి మాత్రం చాలా పబ్లిక్ ఉన్నారండి. ఇది వచ్చి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మనం ఇప్పుడు శిల్పారామం మెయిన్ ఎంట్రన్స్లో ఉన్నామండి. ఇక్కడ బయట కూడా గేమ్స్ పెట్టారండి. ఇలా పిల్లలకైతే మంచి జీప్ వెహికల్ పెట్టి అయితే వాళ్ళకి అలా ఆడించుకోవడానికైతే ఉందన్నమాట. ఇంకా రౌండ్స్ని బట్టి మనీ ఉంటుంది. మనకి హార్స్ రైడింగ్ కూడా ఉందండి అక్కడ. ఇంక ఇలా అయితే మంచి డెకరేట్ చేశారండి, చాలా బాగుంది. ఇలా అయితే మెయిన్ ఎంట్రన్స్ నుంచి వచ్చేసామన్నమాట. శిల్పారామం మెయిన్ గేట్ అది. ఇక్కడ నుంచి లోపలికి వస్తే అసలు బయట మెయిన్ నుంచి మెయిన్ రోడ్ నుంచే ఫుల్ ట్రాఫిక్, కార్లు బైక్స్ ఇలా అయితే చాలా ఉన్నాయండి. ఇంకా పండగకు అందరూ కలుసుకుంటారు కాబట్టి ఇంకా అలా వెళ్దాం అనుకున్నారేమో. అసలు చాలా పబ్లిక్ ఉన్నారండి. ఎటు చూసిన పబ్లిక్, అసలు టూ మచ్ పబ్లిక్ ఉన్నారండి. టికెట్ మనకి మెయిన్ ఎంట్రన్స్ నుంచి కొంచెం ఇలా ముందుకు వస్తే అయితే ఇంకో ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. ఆ ఎంట్రన్స్ పక్కకే మనకైతే టికెట్ కౌంటర్ ఉంటుందండి. చాలా పెద్ద ప్లేస్ అండి. మనకి హైటెక్ సిటీలో ఉన్నంత కాదు కానీ ఇక్కడ కూడా సరిపోను పర్లేదండి, బాగానే ఉంటుంది. అలా అయితే ఒకసారి వెళ్ళి చూడొచ్చు అనమాట. ఇలా అయితే మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చామండి మేము. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా చిన్నది మనకి, ఇంకా అక్కడైతే టికెట్స్ ఇస్తున్నారనమాట. ఇంకా టికెట్స్ దొరుకుతాయా లేదా అసలు వెళ్ళిపోదామా అని అనుకున్నాము. కాకపోతే టికెట్స్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేస్తే మాకైతే టికెట్స్ దొరికాయండి. ఇంకా మనము టికెట్ వచ్చేసి ఎంత ఉంది అంటే టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్దామండి ఇప్పుడు ఒకసారి. మనకి టికెట్ కౌంటర్ దగ్గర చూస్తే చూడండి, పెద్దవాళ్ళకి ఫార్టీ రూపీస్, పిల్లలకి ట్వంటీ రూపీస్ అయితే ఉందన్నమాట.
ఫార్టీ ట్వంటీ అండి. చూడండి ఇదంతా లైన్ అండి, ఇదంతా జెంట్స్ లైన్ అనమాట. ఇంత పెద్ద క్యూ ఉంది, కాకపోతే అంత వెయిట్ ఏం చేయలేదు, గబగబా అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి లేడీస్ లైన్ అండి. ఇక టికెట్స్ తీసుకొని మేమైతే ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్ లో నుంచి లోపలికైతే వెళ్ళామండి. ఇక సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పి ఇక్కడైతే మంచి ముగ్గు వేసి అలా అయితే welcome ఉందన్నమాట. ఇలా మెయిన్ ఎంట్రన్స్లో నుంచి లోపలికైతే వెళ్ళామండి. ఇక అందరము లోపలికి వచ్చిన తర్వాత చూస్తే అసలు మైండ్ బ్లోయింగ్ అండి, ఎంత పబ్లిక్ ఉన్నారు. అయితే వీళ్ళందరికీ సంక్రాంతి సెలబ్రేషన్స్ అని ముందే తెలుసా? మాకైతే తెలియదండి సంక్రాంతి రోజు సెలబ్రేషన్స్ ఇక్కడ ఉంటాయని. సంక్రాంతి రోజు అయితే ఇక్కడ సెలబ్రేషన్స్ చేస్తున్నారనమాట. గంగిరెద్దు ఉంది ఇక్కడ, వచ్చేసి గంగెద్దు అనమాట. ఇంకా దీంతో దగ్గర అయితే ఫొటోస్ దిగుతున్నారు. మనకి సంక్రాంతి స్పెషల్ అంటే గంగెద్దు మెయిన్ కాబట్టి ఇంకా అది కూడా పెట్టారండి. ఎంత పబ్లిక్ ఉన్నారో చూడండి అసలు. ఇక్కడ వచ్చేసి హరిదాసు, మనకి సంక్రాంతి అంటే హరిదాసు కూడా స్పెషల్ కాబట్టి హరిదాస్ కూడా ఉన్నాడండి ఇక్కడ. చూడండి గంగిద్దు దగ్గర ఫొటోస్ అయితే దిగుతున్నారు ఇక్కడ అందరు కూడా. ఇక్కడ వచ్చేసి వీళ్ళు హరిదాసు వాళ్ళు ఉన్నారండి. మామూలుగా లేరండి జనాలు అయితే అసలు. ఇంతమంది పండగ రోజు కూడా ఇంతమంది ఉండడము మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంత పబ్లిక్ ఉంటారని, ఎవ్వరు ఉండరు, ఖాళీగా ఉంటుందని అయితే మేము వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి హరిదాస్తో కూడా వీళ్ళైతే ఫొటోస్ దిగుతున్నారండి. అంతా కూడా ఫ్రంట్ ఏనండి, మనకైతే ఫ్రంట్ ఏరియా అన్నమాట ఇదంతా కూడా. ఇక్కడ వచ్చేసి ఫుడ్ కోర్ట్ అండి, మనకి మెయిన్ ఎంట్రన్స్ పక్కకే ఫుడ్ కోర్ట్ ఉంటుంది అనమాట. ఇంకా అలా అయితే ఒక లుక్ వేసి వచ్చిన తర్వాత ఫుడ్ కోర్ట్ చూద్దామండి. ఇక్కడ కూడా కొంతమంది కళాకారులు అయితే ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు ఎవరైనా తోచిన తోచినంత డబ్బు అయితే ఇస్తున్నారనమాట వాళ్ళకి. ఇదంతా ఫుడ్ కోర్ట్ అండి. ఇంకా అలా మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి అటువైపుగా వెళ్తుంటే ఇలా అయితే మనకి చెట్లకి కూడా లైటింగ్తో ఎఫెక్ట్ అయితే చాలా బాగుందండి అసలు. చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలది ప్లే గ్రౌండ్ అండి. ఎంతమంది పిల్లలు ఉన్నారో అసలు, చాలా మంది పిల్లలు ఉన్నారండి. ఇంకా మా పిల్లలందరూ కూడా ఆడుకుంటామని గోల చేశారు, కానీ ఇంక అంతమంది పిల్లల్లో కాదు అని చెప్పేసి మేమైతే జస్ట్ అలా రౌండ్ వేసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. చూడండి ఎంత బాగుందో ఆ లైటింగ్ ఎఫెక్ట్స్లో అయితే.
అనుకోకుండా వెళ్ళామండి మేము ఇక్కడికి శిల్పారామంకి, అనుకోలేదు. జస్ట్ అప్పటికప్పుడు అలా సరేలే దగ్గరలో కొంచెం ఎక్కడన్నా వెళ్దాము, ఇంకా పిల్లలు ఊరికే ఇంట్లో గోల చేస్తున్నారని చెప్పి అలా అయితే శిల్పారామంకి అప్పటికప్పుడు అనుకొని వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి రాక్స్తో ఒక చిన్న కట్టడం అయితే ఉంటుందండి. ఇక్కడైతే వాటర్ ఫౌంటైన్ నైట్ ఓపెన్ చేస్తారు, నైట్ వాటర్ ఫౌంటైన్ ఉంటుందని చెప్పారు. కానీ ఇప్పుడు కూడా నైట్ అయితే ఏం లేదండి, జస్ట్ లైటింగ్ ఎఫెక్ట్ ఉంది. మనకి రియల్గా చూస్తే అక్కడ లైటింగ్ ఎఫెక్ట్ లేదండి, కానీ మనకి ఫోన్లో అయితే లైటింగ్ ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట. రిఫ్లెక్ట్ అవుతున్నాయి మనకి కింద పెట్టిన లైట్స్ తోటి అది మొత్తం రాక్స్ రిఫ్లెక్ట్ అవుతున్నాయి. స్పెషల్గా రాక్స్ మీద ఎలాంటి ఎఫెక్ట్ లేదనమాట. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఇంత పబ్లిక్ ఉన్నా కూడా చాలా నీట్గా ఉందండి. ఎక్కడ కూడా మనకి చెత్త వేయడం అలాంటిదైతే లేదనమాట. చాలా నీట్గా ఉన్నాయి. ఇదంతా కూడా మనకి మిడిల్లో గ్రాస్ ఏరియా ఉంటుందండి. మంచి గ్రీనరీలో ఇక్కడ కాసేపు కూర్చోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, లేకపోతే ఏమన్నా స్నాక్స్ తెచ్చుకొని ఇక్కడ తినొచ్చు అన్నమాట. ఇక్కడ పెద్ద పెద్ద పాట్స్ అయితే ఉన్నాయి, అక్కడ కూడా ఫొటోస్ దిగుతున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇవతల వైపు అయితే షాపింగ్ అన్నమాట అండి. రకరకాల షాప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఈ షాప్లో అయితే బాందిని శారీస్ ఉన్నాయండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే మేము ఇక్కడ ఒక బాందిని శారీస్ కూడా తీసుకున్నాము, మేము మా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు. ఇంక ఈరోజు అయితే అంత పబ్లిక్లో ఇంకా రేట్ చేయలేక అసలు అయితే మేము ఏం తీసుకోవాలనుకోలేదన్నమాట. ఇంకా బాందిని అంటే మనకి ఎప్పటికీ ట్రెండింగ్ అండి. ఇక్కడ వచ్చేసి డ్రెస్ కలెక్షన్ ఉందన్నమాట. మంచి రకరకాల కలర్ కలర్లో డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్సెస్, ఇక్కడ కూడా డ్రెస్ కలెక్షన్ ఉంది. కొంచెం ఎక్కువ రేటే చెప్తారండి, ఇంకా మనం రేట్ చేసి తీసుకోవచ్చు అనమాట. కొన్ని షాప్లలో రేట్ తగ్గిస్తారు, కొన్ని షాప్లలో అయితే తగ్గించరు. ఇక్కడ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా డ్రెస్సెస్ అయితే ఉన్నాయో మనకి, చాలా బాగున్నాయండి. మిర్రర్ వర్క్లో మనకు డ్రెస్సెస్ అయితే ఇక్కడ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి ఈ షాప్ అయితే.
అంత కలర్ఫుల్గా ఉందన్నమాట ఇక్కడ ఈ షాప్ వచ్చేసి.
అలా మనకు నైట్ కాబట్టి లైటింగ్ ఎఫెక్ట్లో కూడా ప్రతి షాప్ చాలా బాగా కనిపిస్తుందండి.
చూస్తేనే ఆగిపోవాలనిపిస్తుంది మనకు.
మనము ఆఫ్టర్నూన్ టైంలో కూడా వెళ్ళొచ్చండి, కాకపోతే నైట్ టైంలో చాలా బాగుంటుంది అనమాట లైటింగ్స్లో. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అటువైపు ఒక ఫంక్షన్ ఉండేయండి, ఫంక్షన్ చూసుకొని మేము ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా అప్పుడైతే జనాలు కూడా తక్కువనే ఉన్నారు, అంత లైట్ ఎఫెక్టింగ్ చాలా నార్మల్ అనిపించింది అనమాట. నైట్ వెళ్తే అయితే చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి కాటన్ డ్రెస్సెస్ అనమాట. ఇంకా బయట పబ్లిక్ చూడండి, ఏ షాప్ ముందైనా పబ్లిక్ అయితే అసలు ఫుల్ ఉన్నారు.
చాలా పబ్లిక్ అండి. అన్నీ ప్రతి ఒక్క షాప్లో చాలా స్టాల్స్ ఉంటాయండి. ఇంకా ప్రతి ఒక్క స్టాల్లో ఇలా అయితే మనకి ఇక్కడైతే పూజకు సంబంధించిన సామాన్ అయితే ఉన్నాయండి, దండలు కానీ అవి ఇవి. ఇక్కడ వచ్చేసి ఇంకో ఉలెన్ టైపు డ్రెస్సెస్ అండి, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఉన్నాయన్నమాట. పైన ఉలెన్ కోట్ వస్తుంది మనకి. ఇక్కడ వచ్చేసి ఇంకో టైప్ శారీస్ అన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్ అలా అన్ని రకాలైతే మనకి దొరుకుతాయండి ఇక్కడ కూడా శిల్పారామంలో కూడా. ఇది మినీ శిల్పారామం అన్నమాట. మనకి హైటెక్ సిటీలో ఉన్నది పెద్ద శిల్పారామం అయితే ఇది మనకి ఉప్పల్లో వచ్చేసి మినీ శిల్పారామం అన్నమాట. ఇక్కడ వచ్చేసి కొండపల్లి చెక్క బొమ్మలు ఉన్నాయండి. ఇంకా నైట్ వరకు మేమైతే ఒక వన్ అవర్ అట్లా ఉండి వెళ్ళిపోయామండి. ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్, దండలు అవైతే ఇలా ఉన్నాయన్నమాట. లేడీకి సంబంధించిన ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. నెక్స్ట్ షాప్లో వచ్చేసి బ్యాంగిల్స్, ఇంకా స్టిక్కర్స్ అలా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి కాటన్ టాప్స్ అయితే ఉన్నాయండి. చూడండి, కాటన్ టాప్స్ అన్నమాట. మనకి డైలీ వేర్కి ఇవైతే చాలా బాగుంటాయండి. నేను కూడా యూజ్ చేస్తాను. కాకపోతే ఇక్కడ ప్రైస్ అయితే చెప్పడం ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు. అంటే మనం రేట్ చేస్తే తగ్గించవచ్చు ఇంకా కొంచెం అయితే. చాలా బాగుంటాయండి ఇవి. ఇంకా మనమైతే ఇప్పుడు ఇక్కడ కనిపించే స్టేజ్ వచ్చేసి ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి అన్నమాట. ఇక్కడ మనకి ఈ రెండు బొమ్మలు అయితే స్వాగతం పలుకుతున్నట్టుగా అలా ఉంటాయండి. అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి. ఇంకా మనం ఇక్కడ నుంచి స్టెప్స్ ఎక్కి అలా పైకి వెళ్తే స్టేజ్ ఉంటదండి. చాలా పెద్ద స్టేజ్ ఉంటదన్నమాట. ఇంకా అక్కడ చిన్నపిల్లలందరూ కలిసి అయితే కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే చేస్తుంటారన్నమాట. ఇంక ఇక్కడ మనకి కాసేపు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇక్కడైతే కూర్చొని చూడొచ్చు అనమాట. చైర్స్ అయితే అందరికీ ఉంటాయండి. అసలు ఎంత పబ్లిక్ ఉన్నారంటే ఇక్కడ ఇసుకేస్తే రాలనంత పబ్లిక్ ఉన్నారనమాట స్టేజ్ దగ్గర. అది మనం జూమ్ చేసినా కూడా పిల్లలు డ్యాన్స్ జరుగుతుందండి అక్కడ, కాకపోతే కనిపించట్లేదు. వైట్ వైట్ స్క్రీన్ అయ్యి కనిపించట్లేదండి పిల్లలు స్టేజ్ మీద. చూడండి పబ్లిక్ అయితే ఎంత పబ్లిక్ ఉన్నారో ఇక్కడ. అసలు ఆల్మోస్ట్ మొత్తం ఫుల్ఫిల్ అయిందండి స్టేజ్ దగ్గర మొత్తం చైర్స్ అన్ని కూడా. అసలు చెట్లు అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి ఆ లైటింగ్ ఎఫెక్ట్ లో. ఇంకా స్టేజ్ పై నుంచి ఇటువైపు బ్యాక్ సైడ్ ఒక లుక్ వేస్తే ఇలా అయితే ఉందండి. ఇక జనాలు గుంపులు గుంపులుగా నడుస్తూనే ఉన్నారు, తినేవాళ్ళు తింటున్నారు, అలా అయితే ఉందన్నమాట.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ మీరు ఇంతవరకు వీడియో చూసారంటే మీకు కంపల్సరీగా వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి కాటన్ శారీస్ అలా అయితే ఉన్నాయండి. కొంచెం సీకో పట్టు అలా ఉన్నాయన్నమాట శారీస్ వచ్చేసి. ఇక్కడ చూడండి, డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగా అనిపించాయండి మనకు. రేట్ అయితే కొంచెం ఎక్కువే చెప్తున్నారు. ఇంకా మనం తగ్గించిన దాన్ని బట్టి ఉంటుందన్నమాట, బార్గెనింగ్ చేయాలండి. ఇంక ఇక్కడ వచ్చేసి లాస్ట్ షాప్లో అయితే మనకు ఇలా వుడ్ మట్టి పాత్రలు అండి, సారీ వుడ్ కాదు మట్టి పాత్రలు అయితే ఇలా ఉంటాయన్నమాట. అన్ని రకాల కప్స్, ఇవి మనకి డెకరేటివ్ పీసెస్ ఇలా ఉంటాయండి. చాలా పెద్ద షాప్ అన్నమాట ఇది వచ్చేసి. కప్స్ అయితే చూడండి ఎన్ని రకాల కప్స్ ఉన్నాయో ఇక్కడ. బౌల్స్, ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ ఇలా అయితే. ఇంకా లాస్ట్ చివరిలో అయితే ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చామండి. ఇంకా మా వాళ్ళు పావు బాజీ తింటామంటే ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. పావు బాజీ తీసుకున్నాము. మనకి చెప్పాను కదండి, మనకి ఎంట్రన్స్ పక్కకే ఫుడ్ కోర్ట్ ఉంటుంది అనమాట. ఇంకా పావు బాజీ తినేసిన తర్వాత ఇంకా హరిదాస్ తోటి వీళ్ళతోటి చూడండి, మనం వెళ్ళేటప్పటి నుంచి ఇంకా ఫొటోస్ దిగుతూనే ఉన్నారు, వాళ్ళతో స్టోరీస్ చెప్పించుకుంటున్నారు. ఇంకా ఎంత సెలబ్రేట్ అయితే అసలు చాలా బాగున్నాయండి మనకు శిల్పారామంలో సంక్రాంతి సెలబ్రేషన్స్. మామూలు అప్పుడు వీళ్ళైతే ఉండరండి, మనకు సంక్రాంతి కాబట్టి సెలబ్రేషన్లో భాగంగా వీళ్ళైతే ఉన్నారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.